ఈ రోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని భవన నిర్మాణ కార్మిక సంఘం ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి నల్గొండ పట్టణ భవన నిర్మాణ కార్మిక సంఘ అధ్యక్షులు సోలిపురం శంభురెడ్డి, ఉపాధ్యక్షులు పోతిపాక సహదేవ, కోశాధికారి ఎస్కే గౌస్, ప్రధాన కార్యదర్శి బొజ్జా నాగరాజు, కార్యదర్శి పెరిక నరసింహ, సహాయ కార్యదర్శి కొమ్మనబోయిన మల్లయ్య, ప్రధాన కార్యదర్శులు డి యాదయ్య, సలహాదారులు గాదిపాక వీరయ్య, వజ్జాలింగయ్య తదితరులు పాల్గొన్నారు.
గడిగడ
ఇక దెబ్బ అయిపోయినది అయిపోయాయి.
మూత అయితే టక్కునే
గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని నల్లగొండ పట్టణం ఐఎన్టీయూసీ భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మన నల్గొండ పట్టణ అధ్యక్షుడు సోలిపురం శంభురెడ్డి గారు, ఉపాధ్యక్షుడు.
భవన నిర్మాణ కార్మిక సంఘం, భవన నిర్మాణ కార్మిక సంఘం, ఐఎన్టీయూసీ జిందాబాద్, ఐఎన్టీయూసీ జిందాబాద్.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
రావా రావా గలపాకిరా.
చెప్పినాం కానీ ఆయన కూడా
మరి చెప్పులు వారే.
సరే సరే.
ఇంకోసారి ఇంక చెప్పులు ఇచ్చి కొట్టాలి. లడ్డు లడ్డు కొట్టిండు, ఎందుకు కొట్టిండు?
డెబ్బై ఆరవ స్వాతంత్ర దినోత్సవం సందర్భ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మా యొక్క తోటి కార్మికులకు, భవన నిర్మా భవన నిర్మాణ కార్మికులకు మా యొక్క అధ్యక్ష సంఘం అధ్యక్షులకు మరి శంభిరెడ్డి గారికి, మరి సహదేవులు గారికి, మరి గౌస్ గారికి, మరి ఇతరుల ఇతర సంఘ పెద్దలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క దినాన మరి మా యొక్క సంఘం ఆఫీసు వద్ద మరి ఈ యొక్క జెండా ఆవిష్కరణ జరిగింది.
జెండా ఆవిష్కరణ,
అదేవిధంగా మరి యొక్క కార్మికులందరికీ మా యొక్క సంఘంలో మరి మా యొక్క సంఘం మా యొక్క సంఘం వారికి ఇచ్చే హామీ ఏంటంటే సభ్యత్వాన్ని ఖచ్చితంగా మీరు తీసుకోమని ఒకటి అంటున్నాం.
సభ్యత్వం తీసుకున్నారు.
అదేవిధంగా సభ్యత్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏ యొక్క అవసరం వచ్చినా సరే అది ఏ విధంగా మరి గోవా కింద గోవా మించి పడిన విధంగానో లేకుంటే ఎవరి కుటుంబంలో ఎవరైనా వారి యొక్క కార్డు తీసుకున్న వాళ్ళు చనిపోయినప్పుడు వారికి కావాల్సినటువంటి మా యొక్క మా యొక్క వృధార స్వభావంతో చేయవలసినటువంటి చిన్న సాయం చేసుకుంటూ అది గవర్నమెంట్ మీద ఆశపడకుండా మా యొక్క సంఘం పెద్దలందరూ కానీ కార్మికులు కానీ వారితోటి సహాయంతో వారికి ఒక సహాయాన్ని అందించుకుంటూ ఉన్నాం.
గవర్నమెంట్
ఈ యొక్క ఈ యొక్క సంఘం ఈ యొక్క సంఘం ఇదే విధంగా కార్మికులందరూ మాకు సహకరించి అందరూ ఈ యొక్క గుర్తింపు కార్డు తీసుకొని ఐడి కార్డు తీసుకొని సంఘం సభ్యత్వం తీసుకొని వారు తీసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
ఈ ముందుకు సంఘంలో సభ్యత్వం తీసుకోవాల్సింది
ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనాలు
మనం పురస్కరించుకొని ఈరోజు నల్గొండ పట్టణంలోని ఐఎన్టీయూసీ భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మిక సంఘం ఆఫీస్ వద్ద ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ ఇటు కార్యక్రమానికి మన నల్గొండ పట్టణ అధ్యక్షులు సోలిపురం శంభురెడ్డి గారు మరియు ఉపాధ్యక్షులు పోతేపాక సహదేవ గారు, ప్రధాన కార్యదర్శి
వచ్చిన వాళ్ళే కాదు.
వి నాగరాజు గారు, కార్యదర్శి పెరిగా నరసింహ గారు, సహాయ కార్యదర్శి కొమ్మరబోయిన మల్లయ్య గారు మరియు కోశాధికారి ఎస్కే గౌస్ మరియు సంఘం యొక్క సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు నల్గొండ పట్టణంలో ప్రతి ఒక్క భవన నిర్మాణ కార్మికునికి మా యొక్క సంఘం వారకు ఎల్లవెల్లలా వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తుందని, వాళ్ళకి ఎలాంటి సమస్యలైనా వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఎదురైనా కూడా మా యొక్క సంఘం వాళ్ళ సభ్యుల తరపున పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
తెలియజేస్తాను.
తోటి కార్మికులకు ఇక్కడ సోల్పురం శంభిరెడ్డి గారికి, ఇక్కడ అక్కడ మన ఇక్కడ సభ్యుల అందరికీ మా పేరు పేరున వందనాలు చేసుకుంటాం.
కార్మిక సభ్యులందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర డెబ్బై డెబ్బై ఆరవ దినోత్సవ శుభ శుభాకాంక్షలు.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా వేరే ఏ కార్మికుడైనా ప్రతి ఒక్క కార్మికునికి ఈరోజు ఇప్పటి నుంచి హామీలు కల్పిస్తున్నాం. ఏ ఏదైనా గవర్నమెంట్ పడ్డా ఏది పడ్డా కాలుకు యాక్సిడెంట్ అయినా ఒక ఐదు వంద ఐదు వేల రూపాయలు వాళ్ళకు ఉపాధి హామీ కల్పిస్తున్నాం. ఆ గవర్నమెంట్ అందియకున్నా కానీ మేము ఆ విధంగా మా యొక్క సహకారంతో మేము అందిస్తున్నామని మీకు మనవి చేస్తున్నాం. అదేవిధంగా చనిపోయి ఉన్నవారికి సరిపోయిన ఉన్నవారికి కూడా పదివేల రూపాయలు మేము ఇంటికి వచ్చి వాళ్ళతో వాళ్ళ వాళ్ళ భార్య పిల్లలకు సహకారం అందించేంత చేస్తున్నాం. మీరు కూడా దయచేసి ఏ అందరి సభ్యత్వాలు, ప్రతి ఒక్క మానవుడికి సభ్యత్వం ఉండాలి, ప్రతి ఒక్క కార్మికునికి అది ఐరన్ కార్డు ఉండాలి. ఆ కార్డు ఉన్న వారికి ఎక్కడ ఉన్నా మేము ఏ ఏ పల్లెలో ఉన్నా కానీ వచ్చి వాళ్ళకు ఆదుకుంటామని మేము ఈ ఈ సభ ముఖ్యంగా చెప్తూ తెలియజేస్తున్నాం.
వెనకకు బారు, ఇంకా బారు, వెనక బారు.
తెలుపు
స్తంభం మీద నిలబడిపో, పైకి నిలబడు, అటు అటుకెళ్ళిపో, వెనకకి వెళ్ళిపో.
కొంచెం జరుగు ముందర వారి.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
Stand
ఇక్కడ చూడు,
Attention. Silent. Jana Gana Mana Adhinayaka Jaya He Bharat Bhagya
వెనకకు, వెనకకు,
Punjab
వెనకకు చేయడం వెనక వస్తుంది.
ద్రావిడ ఉత్కల బంగ జనగణ మంగళదాయక జయ హే తవ శుభాశిష మాహే. జనగణ మన అధినాయక జయ హే జయ హే జయ హే జయ హే జయ. ఆర్డర్.
భారత్ మాతా కీ.
సరే, వెనక జరుగు, దగ్గర పండి, మీరు దగ్గర పండి.
భవన నిర్మాణ కార్మిక సంఘం.